Guru అండి. ఈ వీడియోలో అన్ని clearance sale ఇస్తున్నాను. కతాన్ పట్టు ఉప్పాడ శారీస్, లైట్ మిస్ప్రింట్ వస్తే రావచ్చు, లేకపోతే లేదండి. మోస్ట్లీ రావు, అన్ని చెక్ చేసే పెట్టాము. చాలా బాగుంటుంది. ఏదైనా లిటిల్ బిట్ మైన్యూట్ ఏదైనా తగిలితే కొద్దిగా అడ్జస్ట్ అవ్వండి. ఇది చందేరి మేడం, మల్ చందేరిలో కంచి బార్డర్ వస్తుంది, ఫేమస్ ఐటము. ఏవైనా సరే మేడం 2 శారీస్ తీసుకోండి, మీ ఇష్టం. 1500 ఫ్రీ షిప్పింగ్ అండి. ఎనీ 2 సెలెక్ట్ చేసుకోవచ్చు, మీకు నచ్చిన 2 శారీస్, ఏ 2 శారీస్ అయినా మీరు సెలెక్ట్ చేసుకోండి. ఉప్పాడ పట్టు 1000 రూపీస్ అమ్మాం కదా మనము. ఈ స్టాక్ అసలు ఇప్పుడు చూద్దాం ఉన్న ఒక్క పీస్ దొరకట్లేదండి, అంత వాంటింగ్ ఉంది నాకు ఐటము. ఒక మహా అయితే 4-5 పీసులు ఉన్నాయి, అవి కూడా తగ్గించేస్తున్నా. బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తాయి. ఏవైనా సరే అండి 2 శారీస్ 1500. చాలా లైట్ వెయిట్ అండి. ఉప్పాడ శారీస్, కొల్లం పట్టు అని కూడా అనొచ్చండి. బాగుంటుంది ఐటమ్, చాలా బాగుంటుంది ఐటము. దీనికి కూడా బ్లౌజు కాంట్రాస్ట్ వస్తుందండి. జస్ట్ మీ ఇష్టం, ఏదైనా తీసుకోండి. 1500, చాలా బాగుంటుంది. చూడండి, బేబీ పింక్, దానికి కాంట్రాస్ట్ ఐస్ బ్లూ వస్తుంది. సూపర్ ఉంటుంది మేడం ఐటమ్ అయితే మాత్రం, చాలా మంచి ఐటమ్. ఏవైనా సరే అండి 2 శారీస్ 1500 free shipping madam. Clearance sale offer price అయితే ఇస్తున్నాను. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసేసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. బ్లౌజ్ రన్నింగ్ అండి, హ్యాండ్కి ఇలా బార్డర్ అయితే వస్తుంది. ఎనీ 2 అండి, any 2 1500 only. Any 2 saris 1500 రూపాయలు. మీకు నచ్చినవి మీరు సెలెక్ట్ చేసుకోండి. ఇవన్నీ 1000 రూపాయల శారీసే మేడం. 1000, 1100, 1200. కతాన్ పట్టు, ఎవ్రీథింగ్ శారీస్ ఏవైనా సరే అండి. రెండు చీరలు 1500కి ఇస్తున్నాం. సింగిల్ అయితే 850 అండి. నచ్చింది ఒక్కటైనా తీసుకోండి మేడం. సింగిల్ అయితే 850 రూపీస్, రెండు తీసుకుంటే 1500. రెండే తీసుకోండి, ఆఫర్ వీడియో కాబట్టి మోస్ట్లీ అన్నీ రెండే తీసుకోవడానికి చూడండి, ఎందుకంటే అన్నీ మిక్స్ అండ్ మ్యాచ్ పెట్టాను. కాస్ట్లీ శారీస్, కతాన్ పట్టు లెహంగాలు పావడాలకి కూడా చాలా బాగుంటుంది ఈ శారీస్. సో మంచి ఆఫర్ ప్రైజెస్ వస్తాయండి. వీడియోలు కంపల్సరీగా వాచ్ చేయండి. వీడియోలు లైవ్లో కూడా ఆఫర్లు ఇస్తున్నాము అండ్ వీడియోలు ఆఫర్స్ పెడుతున్నాము. షాప్కి వచ్చినా కూడా సేమ్ ప్రైజెస్ ఉంటాయి మేడం, బార్గెనింగ్ అయితే లేదు, ఫిక్స్డ్ ప్రైస్ ఉంటుంది. ఇదైతే చాలా కాస్ట్లీ ఐటమ్, చాలా బాగుంటుంది. ఇది కూడా కతాన్ పట్టండి. ఏదైనా తీసుకోండి మేడం, ఎనీ 2 శారీస్ 1500కి అయితే ఇస్తున్నామండి. నచ్చితే మటుకు స్క్రీన్ షాట్లు చేసేసుకొని వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి. బ్లాక్ శారీ చాలా బాగుంది చూడండి, బ్లాక్ శారీ కతాన్ పట్టు శారీస్, రెండు శారీస్ 1500కి అయితే ఇస్తున్నాము. సో నచ్చిన వాళ్ళు తీసేసుకోండి. కతాన్ ఇవన్నీ కూడా సాఫ్ట్ కతాన్ పట్టు. సో బ్యూటిఫుల్ శారీస్ అండి. ఓన్లీ జస్ట్ 1500కి 2 శారీస్. Pen Kalamkari design madam, big big Kanchi border అయితే వచ్చింది. చాలా బాగుంటుంది ఐటమ్. కాంట్రాస్ట్ ఈ విధంగా మనకి బ్లౌజ్ అండ్ శారీ మొత్తం కూడా సేమ్ డిజైన్ అయితే వస్తుందండి. చాలా బ్యూటిఫుల్ ఐటము. నెక్స్ట్ మేడం ఇది చూడండి ఎంత బాగుందో శారీ, చాలా బాగుంటుందండి. టస్సర్ శారీస్ ఇవి, టస్సర్ సిల్క్ శారీస్. బ్లౌజ్ ఇట్లాగా కాంట్రాస్ట్ వస్తుంది. బిగ్ ఆఫర్స్ అయితే ఇచ్చానండి. కాస్ట్లీ ప్రొడక్ట్ ఏవైనా సరే 2 శారీస్ తీసుకోండి, 1500 మాత్రమే, ఫ్రీ షిప్పింగ్ మేడం. కాంట్రాస్ట్ ఈ విధంగా బ్లౌజ్ అయితే వచ్చింది. చాలా అంటే చాలా బాగుందండి ఐటము. నెక్స్ట్ మేడం ఇది చూడండి, బ్యూటిఫుల్ శారీ అండి. బ్లౌజ్ ఇట్లాగా కాంట్రాస్ట్ సూపర్ ఉంది మేడం శారీ అయితే కనుక. ఉప్పాడ పట్టు, కొల్లం పట్టు, కతాన్ పట్టు మొత్తం అన్నీ కూడా clearance sale, ఆఫర్ ప్రైస్ అండి. ఎనీ టూ 1500 మాత్రమే. కతాన్ చూడండి. సో ప్రతి దానికి బ్లౌజ్ చూపిస్తున్నాను, పళ్ళు అండ్ శారీ మొత్తం డిజైన్ చూపిస్తానండి. క్లియర్గా వీడియో వాచ్ చేసి ఆర్డర్స్ అయితే ఇవ్వండి madam. Clearance sale, big clearance sale అయితే ఇచ్చాను. ఉప్పాడ కొల్లాము ఎంత బాగుంది ఇది, సూపర్ ఉంది మేడం ఐటమ్. బేబీ పింక్కి క్రీమ్ వైట్ ఇచ్చారు. చాలా బ్యూటిఫుల్ శారీ అండి, సూపర్గా ఉంది శారీ అయితే. డిజైన్ కూడా చూడండి క్లియర్గా. కొల్లం పట్లు ఎక్కువ ఉన్నాయండి, లైక్ ఉప్పాడ అనొచ్చు, కొల్లం అనొచ్చు, రెండు ఒకటే ఐటమ్ అండి, ఒకటే పేరు. ఒక్కొక్కళ్ళు కొల్లం అంటున్నారు, ఒకళ్ళు ఉప్పాడ అంటున్నారు, కానీ బట్ చాలా బాగుంటుంది క్వాలిటీ. లైట్ వెయిట్ మేడం ఇది కూడా అదే. ఏవైనా 2 శారీస్ అండి 1500. దీని బ్లౌజ్ పీస్ ఇది చాలా డిఫరెంట్ ఉందండి. శారీ కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. అందరూ కూడా తక్కువ ప్రైస్లో అడుగుతున్నారు. Designer sari madam, 1200 rupees sari అండి. ఇదైతే ఐస్ బ్లూ శారీ, చాలా బాగుంది శారీ. బ్లౌజ్ ఇట్లా రెయిన్బో కలర్ కాంబినేషన్తో బ్లౌజ్ వస్తుంది, పీచెస్ పింక్, సూపర్గా ఉంది మేడం శారీ అయితే. చాలా మంచి కాంబినేషన్ అండి. జస్ట్ 1000 రూపీస్ అమ్మినటువంటి శారీస్ అన్నీ కూడా 2 శారీస్ 1500కి అయితే ఇచ్చేసేస్తున్నాము. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకొని వెంటనే వాట్సాప్ చేయండి మేడం, పేమెంట్ అయితే ఇస్తాము. ఎంత బాగుందో చూడండి శారీ, చాలా చాలా బాగుందండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. బ్లౌజ్ రన్నింగ్, హ్యాండ్కి ఇలా బార్డర్ వస్తుంది. Any 2 శారీస్. అంతా డ్యామేజ్ వచ్చిందండి, బాగలేదు. ఇదిగోండి ఇక్కడ నుంచి ఇది అంతా వచ్చిందిలేండి, ఇది బాగాలేదు, ఇది వద్దు తీసేస్తున్నాను. తక్కువ కావాలంటే చెప్పండి ఇస్తాను. ఓకే నెక్స్ట్ మేడం కొల్లం, కొల్లం పట్టు 2 శారీస్ 1500 మేడం. ఏవైనా 2 శారీస్, any 2 శారీస్. ఇది చూడండి ఆర్గాంజా టిష్యూ, చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. దీనికి బ్లౌజ్ రాలేదు కానీ చాలా మంచి శారీ, చాలా బాగుంటుంది. ఆర్గాంజా టిష్యూ, కతాన్ బ్లౌజ్ రన్నింగ్, ఇది సూపర్ ఉంటుంది మేడం శారీ. మంచి ఫెయిర్ టోన్ ఉన్న వాళ్ళకి చాలా బాగుంటుంది. ఏవైనా సరే అండి 2 శారీస్ సెలెక్ట్ చేసుకోండి మేడం, 1500కి ఇస్తాము. అద్దరిపోయిందండి శారీ మాత్రం. బ్లౌజ్ రన్నింగ్, హ్యాండ్కి ఇలా బార్డర్ వచ్చింది. ఎంత బాగుందో చూడండి వెరైటీ, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉందండి. కొల్లాం పట్టు శారీ, డిజైన్ చాలా చాలా బాగుంది మేడం. వెరైటీ అయితే రన్నింగ్ బ్లౌజు, శారీ మొత్తం ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఈ విధంగా అయితే వచ్చింది. 1500కి 2 శారీస్ అండి.
ఏవైనా 2 శారీస్ సెలెక్ట్ చేసుకోండి. బ్లౌజ్ ఇట్లా రన్నింగ్ వస్తుంది ఆల్ ఓవర్ the sari. చాలా బ్యూటిఫుల్ ఉందండి శారీ అయితే మాత్రం, సూపర్బ్ అంటే సూపర్ ఉంది. Next madam dark mango green, 1500కి 2 శారీస్ madam. So కావాలి అనుకుంటే వెంటనే వాట్సాప్ చేయండి మేడం. నెక్స్ట్ పీస్ అండి katan, beautiful sari, blouse running all over the sari. 1500కి 2 శారీస్. Ice blue అండి, దానికి పీచిష్ వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్. సో చాలా మంచి బ్లౌజ్ పీస్ అండి. జస్ట్ ఓన్లీ 1500కి 2 శారీస్ మేడం. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ చేయండి. నెక్స్ట్ పీస్ అండి, కాంట్రాస్ట్ ఈ విధంగా బ్లౌజ్ అయితే వస్తుంది, organza tissue. Thank you so much. Compulsory like చేయండి మేడం. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.